అగ్రికల్చర్ యూనివర్సిటీలో చిరుతపులి కలకలం రేపింది. gujarat లోని జునాగఢ్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలోకి చిరుత ప్రవేశించింది. దీంతో క్యాంపస్లో భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. ఓ చిరుత యూనివర్సిటీలోని ఓ ల్యాబ్లోకి ప్రవేశించింది. రోజు మాదిరిగానే విద్యార్థులు ల్యాబ్లోకి వెళ్లారు. అక్కడ చిరుతను చూసి షాక్ అయ్యారు. వెంటనే ల్యాబొరేటరీ తలుపులు మూసేసి స్థానిక ఫారెస్ట్ సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన యూనివర్సిటీకి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుతను బంధించారు. దీంతో వర్సిటీ విద్యార్థులు, అధ్యాపకులు ఊపిరి పీల్చుకున్నారు. గిర్నార్ వన్యప్రాణుల అభయారణ్యం నుంచి ఈ చిరుత వచ్చిందని తెలిపారు forest division deputy conservator of forest Akshay Joshi. చిరుత వయసు కేవలం 1 సంవత్సరం మాత్రమే ఉంటుందన్నారు. జునాగఢ్ నగరం గిర్నార్ వన్యప్రాణుల అభయారణ్యం సరిహద్దులో ఉందని, ఇది సింహాలు, చిరుతలకు నిలయమన్నారు. అందువల్లే రోడ్లపై చిరుతలు, సింహాలు తరచూ విచ్చలవిడిగా తిరుగుతున్నాయని తెలిపారు. 2017లో ఒక పెద్ద చిరుత తమ క్యాంపస్లో ప్రవేశించి సెక్యూరిటీ గార్డును గాయపరిచిందని తెలిపారు వర్సిటీ ప్రొఫెసర్ చోవాటియా. ఈసారి వచ్చిన చిరుత ఎవరిని గాయపరచలేదన్నారు. అయితే చిరుత ల్యాబ్లో ఉన్నప్పుడు తీసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
నుంచి స్ట్రీట్ లైట్ కింద చదువుకున్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.